vishakapatnam లో కొలువైన Kanaka mahalakshmi ఆలయంలో పూజారి ఉండడు. ఆలయానికి పైకప్పు కూడా ఉండదు. మరీ ముఖ్యంగా ఇక్కడ వెలిసిన అమ్మవారికి ఎడమ చెయ్యి ఎందుకు లేదు? భక్తులే నేరుగా పూజలు చేయడం వెనుకున్న కారణం ఏంటి? సత్యం గల తల్లిగా భక్తుల పాలిట కొంగు బంగారంగా పూజలు అందుకుంటున్న Kanaka mahalakshmi ఆలయం గురించి తెలుసుకునే ముందు ఇక మా door to devotion ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోని మరింత మందికి రీచ్ అయ్యే విధంగా మీ సపోర్ట్గా లైక్ చేయండి. సాధారణంగా ఎక్కడైనా లక్ష్మీదేవి ఆలయం అనగానే ముందుగా ఆలయంలో అమ్మవారు నాలుగు చేతులతో పద్మంపై కూర్చుని దర్శనమిస్తారు. కానీ వైజాగ్ బుర్జుపేటలో ఉన్న Kanaka mahalakshmi ఆలయం మాత్రం అందుకు భిన్నంగా అమ్మవారు కేవలం నడుము భాగం వరకు మాత్రమే దర్శనమిస్తూ కుడి చేతితో పద్మాన్ని ధరించి కనిపిస్తారు. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే అమ్మవారి విగ్రహానికి ఎడమ చేయి ఉండదు. ఇప్పుడు అసలు Kanaka mahalakshmi దేవత ఈ ఆలయంలో ఎలా వెలిసిందో తెలుసుకుందాం. కొన్ని శతాబ్దాల కిందట విశాఖ నగరాన్ని పాలించే రాజులు అమ్మవారిని వారి ఇంటి ఇలవేల్పుగా భావించి నిత్య పూజలు చేసేవారట. అలాగే Kanaka mahalakshmi దేవి యొక్క దయవల్ల అంతా పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండేవారు. ఇక్కడ వారి కోట బుర్జు ఉండటం వల్ల ఈ ప్రాంతానికి బుర్జుపేట అని పేరు వచ్చిందని అంటారు. ఒకసారి శత్రువులు ఈ రాజ్యం మీద దండెత్తినప్పుడు విశాఖ రాజులు తమ ఇంటి ఇలవేల్పైన Kanaka mahalakshmi విగ్రహాన్ని భద్రపరిచే ఉద్దేశంతో అమ్మవారి విగ్రహాన్ని బావిలో వదిలేశారట. అలా చాలా సంవత్సరాల తర్వాత అమ్మవారు ఒక భక్తుడి కలలో కనిపించి తాను బావిలో ఉన్నానని చెప్పారట. అప్పుడు ఆ భక్తుడితో పాటు ఆ గ్రామ ప్రజలు అందరూ వెళ్ళి బావి నుండి అమ్మవారి విగ్రహాన్ని సరిగ్గా 1912వ సంవత్సరంలో బయటకు తీశారు. అప్పుడు బయటపడిన ఆ విగ్రహానికి ఎడమ చేయలేదు. ఇంతకు ముందు రాజులు అమ్మవారి విగ్రహాన్ని బావిలో వేసినప్పుడు ఈ విగ్రహం యొక్క ఎడమ చేయి విరిగిపోయింది. అలా స్థానికులు అమ్మవారి విగ్రహాన్ని బుర్జుపేట రోడ్డు మధ్యలో ఉంచి పూజలు చేయడం ప్రారంభించారు. అయితే సరిగ్గా 1917 ప్రాంతంలో ఇక్కడ చేపట్టిన రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా అమ్మవారి విగ్రహాన్ని ఓ మూలకు జరిపారు. ఆ తర్వాత ప్లేగు వ్యాధి ప్రబలి చాలామంది చనిపోవడంతో ఇందుకు కారణం అమ్మవారి విగ్రహాన్ని జరపడమేనని భావించిన భక్తులు మళ్ళీ తిరిగి అమ్మవారి విగ్రహాన్ని రోడ్డు మధ్యలోనే ప్రతిష్ఠించారట. ఆ తర్వాతే ప్లేగు వ్యాధి తగ్గి ప్రజలు ఆరోగ్యవంతులయ్యారని చెబుతారు. Kanaka mahalakshmi ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాక గర్భగుడి పైకప్పు ద్వారాలు నిర్మించేందుకు ఎన్నిసార్లు ప్రయత్నించినా నిర్మించలేకపోయారు. ఇక ఇది అమ్మవారి నిర్ణయంగా భావించి ఆ ఆలోచనను విరమించుకున్నారని ఇక్కడ ఆలయ నిర్వాహకులు చెబుతున్నారు. అందుకే ఇప్పటికీ ఈ ఆలయంలో గర్భగుడి పైకప్పును కొబ్బరి మట్టలతో కప్పి ఉంచుతారు మరియు తలుపులకు బదులుగా కర్టెన్లు ఉంటాయి. ఇక్కడ వెలిసిన Kanaka mahalakshmi ని చుట్టుపక్కల ప్రాంతాల వారు తమ ఇలవేల్పుగా భావిస్తారు. అందుకే పుట్టిన బిడ్డలను అమ్మవారి వడిలో పెట్టి పూజలు చేయడం ఉత్తరాంధ్ర ప్రజలకు అలవాటు.
బంగారాన్ని కొన్న భక్తులు మొదట అమ్మవారికే చూపిస్తారు. ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహం బయటపడిన బావి మనకు ఆలయంలో దర్శనమిస్తుంది. దీంతో పాటు ఏ ఆలయానికి లేని విశిష్టత కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయానికే ఉందని చెప్పాలి. సాధారణంగా ఏ గర్భగుడిలోనూ భక్తులకు ప్రవేశం ఉండదు. కానీ కనక మహాలక్ష్మి ఆలయంలో మాత్రం భక్తులే నేరుగా అమ్మవారిని పూజించవచ్చు. ఇలా ఎందుకంటే కనక మహాలక్ష్మిని సేవించే విషయంలో ఎలాంటి వివక్ష ఉండకూడదనే ఆలోచనతో ఆలయానికి వచ్చే భక్తుల్ని గర్భగుడిలోకి అనుమతిస్తారు. అలా వచ్చే భక్తులు అమ్మవారిని నేరుగా పసుపు కుంకుమలతో పూజించి కొబ్బరికాయల్ని కొట్టి నివేదించుకుంటారు. పూజారులు కూడా ఎవరు ఉండరు. భక్తులే పూజారులై నిత్యం అమ్మవారిని పూజించే అవకాశాన్ని సాక్షాత్తు ఆ చల్లని తల్లి కల్పించిందనే చెప్పాలి. ఇక ఈ దేవస్థానం నిత్యం భక్తులతో సందడిగా ఉంటూ ఈ ఆలయం రోజులో 24 గంటలు తెరవబడే ఉంటుంది. అలాగే ఇక అమ్మవారి సేవలకు గురువారం ప్రీతికరమైన రోజు. ఆ రోజు తెల్లవారినది మొదలు రాత్రి వరకు భక్తులు అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరిస్తుంటారు. ఇక ప్రతి ఏటా మార్గశిర మాసంలో వచ్చే గురువారాలైతే దాదాపు 24 గంటల పాటు పూజలు జరుగుతూనే ఉంటాయి. కనక మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తే అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు సిద్ధిస్తుంది. నమ్మిన వారికి కల్పవల్లి అని భక్తులు తమ అనుభవాలు చెబుతారు. ప్రతి ఒక్కరూ తప్పక దర్శించాల్సిన మహిమాన్విత ఆలయం. ఇక ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు మా ఛానల్ తరపు నుండి ధన్యవాదాలు. Thanks for watching.